ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో సతీదేవి ఎదుట శంకరుడు ప్రత్యక్షమౌట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. మునుపటి ఘట్టంలో తెలుసుకున్నాం కదా, తక్కిన వారు యథాస్థానానికి చేరుకున్నారు. ఇక అక్కడ దక్షుని ఇంటిలో, దక్షుని గేహంలో, ఇంటిలో కాదు దక్షుని గేహంలో సతీదేవి ఆశ్వయుజ శుక్లాష్టమి నాడు ఉపవసించి ఈశ్వరుని భక్తితో పూజించి నందవ్రతాన్ని పూర్తి చేసింది. నవమి నాడు ఆమె ధ్యానమగ్నురాలై ఉండగా శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. ఎదుట సర్వాంగ సుందరుడు, పంచవక్త్రుడు, త్రిలోచనుడు, శితికంఠుడు, చతుర్భుజుడు, మందాకిని శోభితుడు అయిన శివుణ్ణి దర్శించి సిగ్గుతో శిరస్సు వంచి ఆయన పాదాలను నమస్కరించింది సతీదేవి. ఆమె మనోగత అభిప్రాయాన్ని గుర్తించిన వాడైన శంకరుడు కేవలం ఆమె కోమల కంఠస్వరాన్ని వినాలనే ఇచ్ఛతో శంకరుడు, ఓ దక్షపుత్రి, నీ వ్రతానికి సంతోషించాను, వరాన్ని కోరుకో అన్నాడు భక్తవత్సుడైన శంకరుని భక్తులు భక్తవత్సుడైన శంకరుడు. శంకరుని పలుకులకు ప్రేమమగ్నురాలైన సతి సిగ్గుతో మాట్లాడలేకపోయింది. అయినా తరుణేందుమౌళి తలపెట్టగా తనను తాను నియంత్రించుకోలేక, ఓ వరద, నీకిష్టమైన అనివారకమైన ఒక వరాన్ని నువ్వే ఇవ్వు స్వామి అని సతి కోరింది. వెంటనే వృషభధ్వజుడు వాక్యం పూర్తి కాకుండానే నువ్వు నా భార్యవు కా అన్నాడు. తన అభీష్టం నెరవేరినందుకు అతిశయించిన ఆనందంతో సతి మారు మాట్లాడలేక సుకుమార హావభావాలతో తన సంతోషాన్ని ప్రకటించింది. వారిరువురు హృదయాలలోనూ ఏకకాలంలో పుట్టిన శృంగారభావం భ్రూ కటాక్ష వీక్షేపాది శృంగార చేష్టలతో ప్రకటితం కాగా, కాలాంజన సన్నిభ అయిన సతి స్ఫటికోజ్వల భాసుమానుడైన శంకరుని సమీపంలో చంద్రుని చెంత నీలమేఘంలా తోచింది. చంద్రుడి చెంత నీలమేఘంలా కనబడుతుంది సతీదేవి.
విజ్ఞురాలైన సతి ఎట్టకేలకు ధైర్యం తెచ్చుకుని, ఓ ప్రభు, తల్లిదండ్రుల అనుమతితో యథాశాస్త్రోక్తంగా నన్ను వివాహమాడి స్వీకరించండి అంది. మహేశుడు అట్లే అగోగాక అని పలికి సతిని విడవలేక విడవలేక వెనుతిరిగి చూస్తూ హిమాలయ ప్రాంత తన ఆశ్రమానికి వెళ్ళాడు. సతి కూడా శంకరుని ఆజ్ఞను పొంది తల్లి వద్దకు వెళ్ళింది. శంకరుడు నిజాశ్రమానికి చేరి ధ్యానమగ్నుడయ్యాడు. కానీ దాక్షాయణి విరహంచే ధ్యానం కుదరటం లేదు. వెంటనే పితామహుణ్ణి స్మరించాడు. సరస్వతి సహితుడై చతుర్ముఖుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయనను చూడగానే నిరుపేదకు నిధి దొరికినదా అన్నంత ఉల్లాసంతో ఉబ్బితబ్బిబ్బై చాలా ఆనందంతో ఇలా అంటున్నాడు శంభుడు. హే బ్రహ్మన్, నేను సతిని వివాహమాడగోరి స్వార్థపరుడనయ్యాను. స్వార్థ చింతనయ్యే నా స్వభావమా అన్నట్లు ఉంది. ప్రపంచమంతా స్వార్థం మీదే నడుస్తోందా అన్నట్లు అనిపిస్తోంది నాకు. వెంటనే దక్షుని ఇంటికి వెళ్ళి సతిని నాకిచ్చి పాణిగ్రహణం జరిపేటట్లు అతన్ని ఒప్పించు. సర్వ విద్యా విశారదుడవైన నువ్వు ఈ సతవిరహాన్ని నుండి నన్ను రక్షించు అన్నాడు శంకరుడు. శంకరుని పలుకులకు సంతసించి ఆయన తొందరకు మనస్సులో నవ్వుకొని, కాలకంఠ, ఈ కార్యంలో నీకే కాదు నాకు దేవతలకు కూడా స్వార్థముందయ్యా. దక్షుడు స్వయంగానే తన కుమార్తెను నీకిచ్చి నీకిస్తాడు అని పలికి దక్షుని నివాసానికి బయలుదేరాడు బ్రహ్మ. లారా, ఇక అక్కడ సతీదేవి మహేశ్వర దత్త వర ప్రధాన వృత్తాంతాన్ని తల్లిదండ్రులు చెప్పగా వారు పరమానందంతో గొప్ప ఉత్సవాన్ని జరిపి ఈ కార్యం నెరవేరటుట ఎట్లా అని ఆలోచిస్తూ ఉన్నారు. సతీదేవి కూడా ముందుగా తల్లిదండ్రులకే చెప్పివేసిందట. సరస్వతి సహితుడై చతుర్ముఖుడు దక్షుని ఇంట్లో సాక్షాత్కరించాడు. ఆదరంతో జరిపిన అతిథి మర్యాదలు పూర్తయ్యాక బ్రహ్మగారు ఇలా అన్నాడు. కుమారా, శ్రద్ధగా విను. నీ కుమార్తె చేసిన వ్రతానికి సంతోషించి శంకరుడు ఆమెను వివాహమాడ ఆడాలని నిర్ణయించుకున్నాడు. ఆ క్షణం నుండి అందరికీ సుఖాలను పంచిపెట్టే శంకరునికి నీ కుమార్తె యొక్క విరహంచే సుఖమనేదే లేకుండా పోయింది. సుఖవంతుడికి సుఖం లేకుండా పోయింది సతీదేవి వల్ల. గతంలో మన్మథుడు మహాప్రయత్నం చేసి చేసి కూడా ఏ శివుని జయించలేకపోయాడో ఆ మహాదేవుడు కుసుమబాణ విదగ్ధుడు కాకుండానే ఆత్మధ్యానాన్ని వీడి దుఃఖితుడై ప్రాకృత జనుల వలె సతీ ధ్యానంలో మునిగిపోయాడు. అనగా ఎంతో కాలం క్రితం మన్మధుడు ఎంతో ప్రయత్నించాడు శివుని కా కామముఖుణ్ణి చెయ్యాలి అని. అయినా సరే ఆ బాణాలు అతన్ని తగిలినా ఏమీ కాకుండా కింద పడిపోయినాయి. ఇప్పుడు ఎటువంటి బాణములు ప్రయోగించకుండానే అతనిలో కామవాంఛ పుట్టింది. ఆ కామవాంఛ పుట్టిన పుట్టిన తరువాత అతని ధ్యానం మొత్తం సతీదేవే అయిపోయినది. ఇప్పుడు అతడు ఒక మనిషిలా సతీదేవినే ధ్యానిస్తూ కూర్చున్నాడు. రుద్రగణాలతో మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో నా సతీ ఎక్కడా, నా భార్య ఎక్కడా అని దిక్కులు పరిపిస్తున్నాడు, అని దిక్కులు చూస్తున్నాడట. అతని వేడి నిట్టూర్పు గాలు గాలులకు పూలవనం మొత్తం వాడిపోయింది. మలయానిలం వేడెక్కింది. కైలాసగిరి నీరి పారై ఆనవాలు లేకుండా పోతుంది అతని వేడికి. నెత్తి మీద ఉన్న చంద్రుడు నిట్టూర్పు సెగలు నిట్టూర్పు సెగలు సోకి నిప్పులు కక్కుతున్నాడు. తెల్లటి చంద్రుడు ఎర్రగా అయిపోయి నిట్టూర్పు ఇస్తున్నాడు. సతీదేవి ఏ తీరుగా శంభుడిని ఆరాధించిందో ఆయన ఇప్పుడు అదే తీరుగా సతీదేవిని ఆరాధిస్తున్నాడు. గతంలో మనమందరం దేనిని కోరుకున్నామో అది ఇప్పుడు నెరవేరింది. శంకరుని కొరకు జన్మించిన సతి ఆయనని కిచ్చి కళ్యాణం జరిపించు. ఆది లోక కళ్యాణం అవుతుంది, అది లోక కళ్యాణం అవుతుంది. ఆలస్యం చేయకు, కృతకృత్యుడవు కా. నేను నారదుడు నేను నారదుడి ద్వారా కన్యాభిక్షను కోరి ఆయనను నీ ఇంటికి రప్పిస్తాను. వాణీపతి హితోపదేశానికి అనగా బ్రహ్మగారి ఉపదే హితోపదేశానికి సరే అన్నాడు దక్షుడు. అందరూ తదనంతర కర్తవ్యంలో నిమగ్నమైపోయారు. హరి ఓం తత్సతు. ఇంతటితో సతీదేవి ఎదుట శంకర సాక్షాత్కారం అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో సతి కళ్యాణం అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.